హాయ్, ఈరోజు సజ్జలతో ఒక మంచి రెసిపీ చేస్తున్నాను. అదే సజ్జ పిట్టు లడ్డు. ఈ లడ్డు మనకి ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా బలం కూడా. మనకి మిల్లెట్స్ అన్నిటికన్నా సజ్జల్లోనే ఫైబర్స్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల జీర్ణక్రియ, గుండె ఆరోగ్యం చాలా బాగుంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మన ఆహారంలో ఈ సజ్జల్ని కూడా ఇంక్లూడ్ చేసేసుకుందామండి. ముందుగా ఈ సజ్జల్ని వాటర్ పోసి చక్కగా వాష్ చేసుకొని కొన్ని వాటర్ పోసి 5-6 గంటలు చక్కగా నానబెట్టండి. ఇలా నానిపోయిన సజ్జల్ని ఒక మిక్సీ గిన్నెలో వేసి ఒక ఫైన్ పౌడర్ కింద చేసుకోండి. మిక్సీ చేసేటప్పుడు వాటర్ అసలు వేయకండి. ఇలా పౌడర్ చేసుకున్న దాన్ని ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీన్ని కుడుం మాదిరి కింద పెట్టుకోవాలండి. ఒక గిన్నెలో వాటర్ పోసి ఒక కాటన్ క్లాత్ తీసి తడుపుకొని దాన్ని అలా పైన ఇలా టై చేసుకొని కట్టేసుకోండి. టైట్గా కట్టేసుకోండి. కట్టేసుకొని ఇలా పౌడర్ చేసుకున్న దాంట్లో సాల్ట్ వేసి ఉండలు లేకుండా కలుపుకొని ఈ క్లాత్ పైన పెట్టేసుకొని ఫోర్క్తో ఇలా అనండి. ఇలా నాలుగు వైపుల నుంచి క్లాత్ ఇలా చుట్టేసి మూత పెట్టుకొని స్టవ్ పైన ఒక 20 మినిట్స్ పాటు చక్కగా ఉడకనివ్వండి. ఇలా ఆవిరి మీద ఉడకపెట్టుకున్న ఈ మిశ్రమాన్ని మనం వేడివేడిగానే ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకొని మన టేస్ట్కి తగ్గట్టే బెల్లం అందులో వేసుకొని చక్కగా ఇలాగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. తర్వాత అందులో మనకి ఏవి అవైలబుల్గా ఉంటే ఆ నట్స్ని అందులో వేసుకొని చక్కగా ఇలా కలిపేసుకొని లడ్డూలు మాదిరిగా చుట్టుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బలాన్ని ఇచ్చే సజ్జ పిట్టు లడ్డు రెడీ అయినట్టే. ప్రతి ఒక్కరూ ఈ లడ్డూని మీరు చేసుకుంటారని కోరుకుంటున్నానండి. Thank you.